జ్యోతిషాస్త్ర అభిమానులకు మిత్రులకు, vastu shastra అభిమానులకు మిత్రులకు నా నమస్కారం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎవరు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు అనే విషయకంగా అనేక రకాల చర్చలు జరుగుతున్నాయి. ఎన్నో సర్వేలు చేస్తున్నారు. ఎంతోమంది సిద్ధాంతులు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు, ఇలా ఎవరికి తోచిన విధంగా వాళ్ళు చెప్తూ వస్తున్నారు. అయితే ఖచ్చితమైనటువంటి నిర్ధారణకి రావాలంటే దీని గురించి మనం కొంచెం ముందుకెళ్ళి తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి తెలంగాణ విడిపోయినప్పుడు హైదరాబాదు ఉమ్మడి రాజధానిగా ఉన్నప్పటి నుంచి సపరేట్ అయ్యి అమరావతిని కొత్త రాజధానిగా ప్రకటించే ముందు ప్రస్తుత ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు అనేక ప్రదేశాలు పరిశీలించి చివరికి అమరావతిని రాజధానిగా నిర్ణయించారు. అయితే హైదరాబాదు నుంచి రాజధానిని మార్చే క్రమంలో దొనకొండ, నెల్లూరు, తిరుపతి అనేక అటువంటి ప్రదేశాలని కూడా భౌగోళిక పరిస్థితుల రీత్యా అన్నిటి రీత్యా చూసి నిర్ణయించారు. హైదరాబాదు నుండి రాజధానిని దొనకొండ, తిరుపతి, నెల్లూరు ఇటువంటి ప్రదేశాల్లో గనక నిర్మించి ఉన్నట్లయితే దాదాపుగా నైరుతికి ప్రయాణం చేయటం జరిగి ఉండేది. అలా కాకుండా అమరావతిని రాజధానిగా నిర్ణయించటం వలన అమరావతి నుండి వాయువ్యంగా హైదరాబాద్ ఉంది, హైదరాబాదు నుండి ఆగ్నేయంగా అమరావతి ఉంది. ఇలా వాయువ్యం నుంచి ఆగ్నేయంగా ప్రయాణం చేయటం వలన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నారు, ఎన్నో రకాల ఇబ్బందులకి గురయ్యారు, ఎన్నో రకాల అపనిందల పాలయ్యారు. కనుక వాయువ్యం నుంచి ఆగ్నేయంగా ప్రయాణం చేయటం అనేటువంటిది ఎటువంటి పరిస్థితుల్లోనూ vastu shastra రీత్యా సమంజసం కాదు. అయితే ఇందులో ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ప్రముఖంగా ముగ్గురు పోటీ చేస్తున్నారు: చంద్రబాబు నాయుడు గారు, జగన్మోహన్ రెడ్డి గారు, పవన్ కళ్యాణ్ గారు. అయితే ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు వాయువ్యం నుండి ఆగ్నేయంగా ప్రయాణం చేసి, అంటే హైదరాబాద్ నుండి కొత్త రాజధాని అయిన అమరావతికి ఆగ్నేయ దిశగా ప్రయాణం చేసి అమరావతిలోనే ముఖ్యమంత్రిగా తన కార్యకలాపాలన్నింటినీ నెరవేరుస్తూ ఉన్నారో సహజంగానే ఆయనకి గెలుపు అవకాశాలు దాదాపు లేవనే చెప్పాలి. ఎప్పుడైతే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారికి గెలుపు అవకాశాలు లేవో సహజ సిద్ధంగానే జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారు. అయితే పవన్ కళ్యాణ్ గారు janasena పార్టీ పెట్టుకుని కమ్యూనిస్టులతో కలిసి పోటీ చేస్తున్నారు. అయినప్పటికీ పవన్ కళ్యాణ్ గారి వ్యక్తిగత జాతకరీత్యా కానీ, janasena పార్టీ పెట్టినటువంటి తేదీ సమయాన్ని బట్టి కానీ ప్రస్తుతం గ్రహస్థితులు అంత అనుకూలంగా లేవు. భవిష్యత్తులో janasena పార్టీ ప్రముఖంగా ప్రధానమైనటువంటి పాత్రని ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో నిర్వర్తించబోతోంది. ప్రస్తుత విషయానికి వచ్చినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారి జాతకం, ysrcp పార్టీ పెట్టినటువంటి తేదీ సమయం, ఆ పార్టీ యొక్క బలాబలాలు ఆలోచించిన మీదట తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ సమయాన్ని బట్టి వీటన్నింటినీ బేరీ చేసుకున్న తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారనేది నా ఖచ్చితమైన అభిప్రాయం. స్వస్తి.